పిశాచాల వంటవాడు చందమామ కథ. ఒక గ్రామంలో ఒక విధవరాలికి ఒక కొడుకుండేవాడు. వాడి పేరు రాముడు. వాడు తెలివిగలవాడే కాని అస్తమానము తిరుగుతూ ఉండేవాడు. వాడికి ఏ పని రాదు. కొంతకాలానికి తల్లి చనిపోగా రాముణ్ణి మేనమామ తమ ఊరికి తీసుకుపోయి అక్కడ నాలుగైదు మంది భూస్వాముల వద్ద వాడిని పనికి పెట్టాడు. కానీ వాడు ఏ ఒక చోట కుదురుగా ఉండలేదు. మేనమామకు ప్రాణం విసిగిపోయి రాముణ్ణి ఇంటి నుంచి సాగనంపాడు. రాముడు మేనమామ ఇంటి నుంచి బయలుదేరి నాలుగు రోజులు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం చేరుకున్నాడు. అరణ్యం మధ్య వాడికి ఒక కోట కనిపించింది. కోట ముందు ఒక బావి ఉంది. ఒక ముసలిది ఆ బావిలో నుంచి కష్టపడి నీరు తోడి కింద పారపోస్తున్నది. ముసలిదాని ప్రవర్తన రాముడికి అర్థం కాలేదు. వాడామెను సమీపించి, అవ్వా, ఇంత శ్రమపడి నీళ్లు తోడేదానివి ఆ నీళ్లను ఎందుకు పారపోసేస్తున్నావు? నీకు ఆయాసంగా ఉన్నట్లుంది. ఆ చేదిలాతే నేను తోడుతాను అన్నాడు. ఇంకో యాభై చేదలు తోడు పారపోస్తే కాని పిశాచాలు రావునాయనా అంటూ ముసలిది చేదను రాముడికిచ్చి తన గుడిసెలోకి పోయింది. రాముడికి అంతా అయోమయంగా ఉంది. అయినా వాడి బావిలో నుంచి నీళ్లు తోడి పారపోసేశాడు. అలా వాడు యాభై చేదలు తోడి పోసేసరికి రెండు జలపిశాచాలు బావిలో నుంచి పైకి వచ్చి తిన్నగా కోటలోకి పోయాయి. మరికొంతసేపటికి అవి కోట నుంచి తిరిగి వచ్చి తిరిగి బావిలోకి వెళ్ళాయి. రాముడు గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్న అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వా, నువ్వు నీళ్లు తోడి పారిపోయటమేమిటి? ఈ పిశాచాలు కోటలోకి వెళ్ళేం చేస్తాయి? ఈ కోటలో ఎవరున్నారు అని అడిగాడు. అవ్వ నిట్టూర్చి, నాయనా, ఒకప్పుడు ఆ కోట నాదే. నేను మంత్రగత్తెను. ఎక్కడి నుంచో ఓ ఒంటికొమ్ము రాక్షసుడు వచ్చి నా కోటను కాజేశాడు. నా మంత్రదండాన్ని కాజేసి తన చెవులో దాచుకున్నాడు. ఆ దండంతో పాటే నా శక్తులన్నీ పోయాయి. ఆ దండాన్ని తిరిగి సంపాదించేటందుకు ప్రయత్నించిన నా కొడుకులిద్దరినీ ఆ రాక్షసుడు విరుచుకు తినేశాడు. ఈ బావిలో రెండు పిశాచాలున్నాయి. ఎవరైనా బావిలో నుంచి నూరు చేదలు నీరు తోడేస్తే అవి బయటకు వస్తాయి. అవి రాక్షసుడికి వంట చేసి పెడతాయి అన్నది. అవ్వా, నీ మంత్రదండాన్ని నేను తెచ్చి పెడతాను, నీవు నిశ్చింతగా ఉండు అన్నాడు రాముడు. వాడా రోజు అవ్వ గుడిసెలోనే ఉండి అవ్వ పెట్టిన భోజనం తిన్నాడు. మర్నాడు బావిలో నుంచి నూరు చేదల నీళ్లు వాడే తోడి పారిపోశాడు. పిశాచాలు బావిలో నుంచి వచ్చి కోటలోకి పోయాయి. రాముడు కూడా వాటి వెనకనే వెళ్ళాడు. లోపల వంటింట్లో రాక్షసుడు వేటాడి తెచ్చిన మృగాలు కుప్పపోసి ఉన్నాయి. పిశాచాలు గబగబా పోయి రాజేసి మాంసం తరిగి వండనారంభించాయి. రాముడు వెనుకపాటుగా వెళ్ళి రెండు పిశాచాలను జుట్టుపట్టి ఎత్తి పొయ్యి మీద మాంసం ఉడుకుతున్న గంగాళంలో వేసేశాడు.
రాముడు వంట పూర్తి చేసి పర్వతంలా పడుకుని నిద్రపోతున్న రాక్షసుని లేపి వడ్డించాడు. పిశాచాలు చేరడం వల్ల కాబోలు రాక్షసుడికి భోజనం ఈరోజు మరీ బాగుంది. ఆహా, ఈరోజు వంట ఎంత బాగుంది, ఎవరు చేశారు ఈ వంట అన్నాడు రాక్షసుడు. రాముడు ధైర్యం చేసి రాక్షసుడు ఎదుటపడి, ఇవాళ పిశాచాలు రాలేదండి, వంట నేనే చేశాను అన్నాడు. రాక్షసుడు మొదటిసారిగా రాముడి కేసి తల తిప్పి తేరపార చూసి, నువ్వెవరు అని అడిగాడు. నేను పిశాచాల వంటవాణ్ణి అన్నాడు రాముడు. బేష్, నీ వంట బాగుందిరా అబ్బి, ఇక రోజు నువ్వే వచ్చి వంట చేస్తూ ఉండు, పిశాచాలను రావద్దను అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు కడుపు నిండా తిని మళ్ళీ పడుకుని కోట దద్దరిల్లేటట్లు గురకపెట్టి నిద్రపోసాగాడు. ఆ సమయం చూసి రాముడు రాక్షసుడి చెవిలో ఉన్న మంత్రదండాన్ని సంగ్రహించి తీసుకుపోయి గుడిసెలో ఉన్న అవ్వకి ఇచ్చాడు. మంత్రదండం చేతికి రాగానే అవ్వకు వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టయింది. ఆమె గబగబా కోటకు వెళ్ళి నిద్రపోతున్న రాక్షసుడి మీద మంత్రదండం తిప్పుతూ ఏదో మంత్రం చదివి వాడి తల మీద దానితో మూడుసార్లు కొట్టింది. వెంటనే ఒంటుకొమ్ము రాక్షసుడు బగ్గును మండి బూడిదైపోయాడు. తర్వాత మంత్రగత్తె రాముడితో, నాయనా, నా కొడుకులు పోతే పోయారు, నువ్వే నా మనవడనుకుంటాను. ఈ కోటలో అంతులేని ధనం ఉంది, దాన్ని తీసుకుపోయి సుఖంగా బతుకు అన్నది. మంత్రగత్తె చూపిన ధనమంతా మూట కట్టుకుని రాముడు మేనమామ ఇంటికి తిరిగి వచ్చాడు. తన మేనల్లుడు ప్రయోజకుడైనందుకు మేనమామ సంతోషించి వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి తన వద్దే ఉంచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.